రుచి లేని కుక్కరు బతుకులు. నేను చాలా కాలం క్రితం రాసిన ఒక వ్యాసం. ఓటు పుట్టి మనకంతా చేటు తెచ్చింది అంటూ పాతకాలపు జానపద గీతాన్ని మా అయ్యగారు పాడుతుండగా విన్నాను. అంత కష్టపడి సంపాదించుకున్న స్వతంత్ర్యము, ప్రజాస్వామ్యము మనకు అంతగా పనికిరావని ఆ కాలంలోనూ కొందరు అనుకున్నారని ఈ పాట మనకు చెప్పకనే చెబుతుంది. ఇంగువ గురించి కథలు చెప్పేవారు. ఇంగువ చెట్టు దరిదాపులకు పెడితేనే అదిరిపోయే వాసన ఉంటుందట. దాన్ని ఘాటు పెట్టి పాలు తీయడం అంటే అందుకు ప్రత్యేకమైన శిక్షణ ఉండాలట. గుర్రం మీద పరుగు తీస్తూ కత్తితో చెట్టుకు ఘాటు వేసి వాసన చుట్టుకునేలోగా ఆ చోటు నుంచి తప్పుకుంటారట. ఇందులో కొంత అతిశయోక్తి ఉంటే ఉందేమో గాని ఇంగువ కట్టిన గుడ్డ అనే మాటలో మాత్రం ఆ లక్షణం లేదు. పాల ఇంగువ తెచ్చే పని అయితే దాన్ని మరే ఇతర వస్తువులతోనూ కలిపి తేయకూడదు. అలా తెస్తే ఇంగువ వాసన ఆ వస్తువుకు శాశ్వతంగా అంటుకుంటుంది. ఆ ఇంగువను ఒక పెసరగింజంత విరిచి తిరగమోతలో వేస్తే వీధి వీధంతా గుబాళింపు నిండిపోయేది. ఇప్పుడేమైంది? ప్లాస్టిక్ డబ్బాలో ఇంగువ పొడి దొరుకుతోంది. దాన్ని కొంత గుమ్మరించినా సరే చివరకు వంటకంలో సువాసన కోసం వెతుకుతూ ఉండాల్సిందే. కూరగాయలు వెనకటిలాగా రుచించడం లేదనేది చాలా మంది అనుభవం. పెరిగే జనాభా అవసరాల కొద్దీ పెద్ద ఎత్తున పంటలు రావాలి, మామూలు పద్ధతులైతే పనికిరావు, వాటికి కొత్త రకం ఎరువులు వేయాలి, పురుగు మందులు వేయాలి. చివరకు బియ్యం బియ్యంలా రుచించదు, వంకాయ వంకాయ రుచికి ఉండదు. గేదె ఏం తింటే పాల రుచి ఎలాగుంటుందో చెప్పేవాళ్లను చూశాం. తోడు ఎక్కువ పెడితే పాలు తొందరగా పులుస్తాయని, ఆ పాలు పెరుగు కూడా పులిపోతుందని అనడం విన్నాం. ఇలాంటి సంగతులు చెబితే ఈ కాలం పిల్లలకు అర్థమవుతుందా? ఒకప్పుడు టమాటాలంటే అందరూ అబ్బురంగా చూశారు. రాను రాను టమాటా లేనిదే రోజు గడవని కాలం వచ్చింది. చింతపండు పులుపుతో దాని పులుపు తోడుంటేనే చారు చారుతరంగా ఉంటుందనే అభిప్రాయం చాలా మందికి ఉంది. ఇక ఇప్పుడు బజార్లోకి వెళితే దేశవాళీ టమాటాలను వెక్కిరిస్తూ అందంగా, పొంకంగా, రంగుగా ఉండే హైబ్రిడ్ టమాటాలు పిలుస్తుంటాయి. వండుకుని తింటే తెలుస్తుంది వాటిలో ఏ రకమైన రుచి లేదని.
అవసరం అనుకుని తెచ్చుకున్న ఓటుతో అంతగా ప్రయోజనం కనిపించలేదని పాట పాడిన వాళ్ళు, పాడుతున్న వాళ్ళు నాటికి నేటికి ఉన్నారు. కానీ ఓటు లేనిదే దేశమే లేదని కూడా అందరూ ఒప్పుకుంటున్నారు. అచ్చంగా అలాగే వంటలో పంటలో వచ్చిన కొత్త పద్ధతులు రుచులను మరిపింపజేస్తున్నాయి. అయినా కొత్త పద్ధతులు తప్పడం లేదు. వంటింట్లోకి కరెంటు, గ్యాసు, ప్రెషర్ కుక్కరు వచ్చిన తర్వాత పరిస్థితి మరింత అన్యాయం అయిపోయింది. నువ్వులను బాణలిలో వేసి వేడిగా ఉండగానే రోట్లో పోసి రోకటితో దంపుతుంటే మొదట్లో వచ్చే ఆ చప్పుడు, తరువాత ఆ గుబాళింపు ఎవరికైనా గుర్తున్నాయా? ఇప్పుడు వాటిని గ్రైండర్లో వేసి తిప్పితే ముఖానికి పూసుకునే పగడరు కంటే మెత్తని పొడి, లేదంటే ఒక ముద్ద బయటకు వస్తుంది. అది కూరలో పులుసులో పడినా ఏదో పిండి పోసినట్టే, రుచి మాత్రం దొరకదు. సుగంధ ద్రవ్యాలన్నీ ఎగిరిపోయే లక్షణం ఉండే రసాయనాలు. అందుకే వాసనలు అంత సులభంగా పరిసరాల్లో నిండుకుంటాయి. వాటిని పట్టి ఉంచాలంటే పదార్థాలు వేడెక్కకుండా జాగ్రత్త పడాలి. రుబ్బడం, దంపడం కూడా మొరటుగా ఉండకూడదు. గ్రైండర్లో క్షణాల మీద పని జరుగుతుంది నిజమే, కానీ మొదటి క్షణాల్లోనే పదార్థంలోని పస యావత్తు గాలిలో కలిసిపోతుంది. అందుకే ఇప్పటికీ రోటి పచ్చళ్ళ కోసం శ్రమపడేవారు కొందరు మిగిలి ఉన్నారు. గ్రైండర్లో వేసిన పచ్చడి అచ్చంగా భానుమతి గారి అత్తగారి కథల్లో చదివిన వెంకాయ పచ్చడే. అందులో ఉండే పదార్థాల రుచి, రంగు, రూపం భూతద్దం వేసి వెతికినా కనబడవు. రెండు గేదెల పాడి కలిస్తే పాలు పెరుగు రుచి మారిపోతుందనేవారు. ఇప్పుడు వందల గేదెల పాలు ఒకచోట పోసి వాటిని శక్తి మేరకు వేడి చేసి చల్లబరిచి ఓ 4-5 రోజులు అలా కొనసాగిన తరువాత అందించగలుగుతున్నారు. ఆ పాలను కాచితే ముందు గిన్నెకు అంటుకుంటాయి, తాగితే నాలుకకు అంటుకుంటాయి, పెరుగైతే చేతులకు అంటుకుంటుంది. ఇవి పాలని పొడి పదార్థాలని మనలను మనం మభ్యపెట్టుకోవడం తప్పితే అసలైన పాడి రుచి ఎవరికైనా గుర్తుందా? కుండలో రోజంతా పిడకల మీద కాగి ఎరుపెక్కిన పాలను ఆ కుండలోనే పెరుగుగా మార్చితే అందులో ఉండే రుచి ఇప్పుడు ఎవరికైనా అనుభవంలో ఉందా? అందులోంచి అడుగున మిగిలిన మాడు గోకి తిన్నవాళ్లకు తెలుస్తుంది జీవితం రుచి. ఆ మీగడ వేరు, ఆ నెయ్యి వేరు. అంతా స్పీడ్ యుగం.
మీట నొక్కితే మాట జరిగిపోవాలి. జరుగుతోంది. ప్రతి పని చేయడానికి కరెంటు యంత్రాలు వచ్చేశాయి. కానీ జీవితంలో రుచి పోయింది. అత్తెసరు ఒక రుచి, వార్పు ఒక రుచి, కలిపోసి వండిన తెలంగాణ తరవాణి, విశాఖ అన్నీ ఇప్పుడు కుక్కర్లో నుంచి ఒక సంకటి లాంటి ముద్దను తీసుకుని తిని తేనుస్తున్నాయి. తలుచుకుంటే గతమే మేలనిపిస్తుంది. ఇంతగా తిండి వస్తువులను గురించి పరిశోధనలు చేస్తుంటారు కదా, పాతకాలపు రుచులను నిలబెట్టే పద్ధతులను గురించి ఎందుకు పరిశోధించరు? చివరిగా ఒక్క సంగతి, 5 నక్షత్రాల హోటళ్లలో మాత్రం మట్టి మూకుడులో పెరుగు, పల్లెటూరి పద్ధతుల్లో వండిన తిండి దొరుకుతున్నాయట. అనగా ఏమిటని అర్థం?